Hi hello అస్సలం అలైకుం welcome back to my mother channel My Busy Life. Good morning guys. Morning మా మమ్మీ మా కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ స్పెషల్ ఏంటో తెలుసా? మినపట్టు. రాత్రి మేము తిన్న ప్లేట్లు అయితే మా మమ్మీ కడుగుతున్నారు. ఇక మా డాడీ వెళ్ళి మిల్క్ వెజిటేబుల్స్ తెచ్చారు. బీరకాయ, గోల్చిక్కుళ్ళు, టమాటా వెజిటేబుల్స్లో తెచ్చారు. నా కోసం అయితే మిల్క్ కూడా తెచ్చారు. మా డాడీ పడుకుని లెగిసిన బెడ్షీట్లు మడత పెడుతున్నారు. మా నాన్నకైతే మా మమ్మీ టిఫిన్ వేసేస్తున్నారు. ఇక మా డాడీ టిఫిన్ చేసేసి షాప్కి అయితే వెళ్ళిపోతారు. మా అమ్మమ్మ అయితే డబ్బాలో రైస్ వేస్తున్నారు. ఈరోజు ఫ్రైడే కదా గాయస్, అందుకని ఈరోజు చాలామంది బిజీగా ఉంటారు. ఇక మా మమ్మీ అయితే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే టమాటా పచ్చడి చేస్తున్నారు. ఈరోజు మా మమ్మీ వాయిస్ ఓవర్ ఇస్తామనుకున్నారు, కానీ మా మమ్మీ పడిపోయారు కదా మధ్యాహ్నం, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈరోజు. ఇక కర్రీ అయితే బీరకాయ కూడా మసూర్ దాల్ రెండు కలిపి చేస్తున్నారు. నాకు బీరకాయ అంటే చాలా ఇష్టం గాయస్. గైస్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎంతమందికి బీరకాయ అంటే ఇష్టమో. ఇక మా తాత అయితే బీరకాయ తినరు. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది గాయస్. ఇక మా అమ్మమ్మ అయితే కిచెన్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక మా తాతయ్య కోసం మా అమ్మమ్మ కర్రీ రెడీ చేస్తున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడండి గాయస్.
ఇంకా మా అమ్మ మా అమ్మమ్మ అయితే మాట్లాడుకుంటా వంట చేసుకుంటున్నారు. నేను వీడియో షూట్ చేస్తున్నాను. గైస్, ఈరోజు కూడా వాయిస్ ఎడిటింగ్ మొత్తం నేనే చేశాను. ఎందుకంటే ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. చూడండి గైస్, ఇక్కడ హైదరాబాద్లో ఎట్లా వర్షం పడుతుందో ఫుల్గా. అయితే ఈరోజు ఫ్రైడే కదా, నేను ఈరోజు నమాజ్కి రెడీ అవుతున్నాను గైస్. మా తాతయ్య అయితే నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను మా తాతయ్య అయితే మసీద్కి వెళ్తున్నాము గైస్. నేను మా తాతయ్య మస్జిద్ నుంచి రిటర్న్ అయ్యాము హౌస్కి. ఇక మా అమ్మ మా అమ్మమ్మ అయితే నమాజ్ చదువుకుంటున్నారు. ఇక మా అమ్మ మా అమ్మమ్మ అయితే ఖురాన్ చదువుకుంటున్నారు. తరువాత మా అమ్మ మా అమ్మమ్మతో కలిసి నేను కూడా ఖురాన్ చదువుకుంటున్నాను గాయస్. చూడండి, నేనైతే చదువుకుంటున్నాను. మా మమ్మీ వెనకాల నుంచి వీడియో తీస్తున్నారు. నాకు ఖురాన్ చదవడం కూడా వచ్చు గాయస్. నేను రోజు చదువుకుంటాను గాయస్. అందరూ నమాజ్ ఖురాన్ చదివేసినాక మేము లంచ్ చేసేస్తున్నాము. మా మమ్మీ ఒక్కొక్కటి తీసుకొని వచ్చి పెడుతుంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను. నేను ఈవినింగ్ స్నాక్స్ అయితే పపయ్య తింటున్నాము మేమందరం కలిసి. పాప మా మమ్మీ మధ్యాహ్నం పడిపోయారు, లెగ్ పెయిన్ ఉందంట, పని చేసుకున్నారు అప్పటి నుంచి. అందుకని నేను మా మమ్మీ లెగ్ నొక్కుతున్నాను. మా మమ్మీ లెగ్ పెయిన్ ఉందంటే నేను ఆయింట్మెంట్ రాస్తున్నాను. మా ఛానల్ని, మా మదర్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసుకోండి. కమెంట్ కూడా చేయండి. బాయ్.